జిల్లా కేంద్రమైన ఏలూరులో ఆదివారం నిర్వహించిన గ్రూప్ టూ పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు నిర్వహించడం జరిగిందని అన్నారు. పరీక్షల నిర్వహణ కోసం ఆరు పరీక్షా కేంద్రాల వద్ద అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. ఆదివారం ఏలూరు వట్లూరులోని సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, సిఆర్రెడ్డి మహిళా కళాశాల, ఏలూరు ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రాలను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తనిఖీ చేశారు. కమిషన్ మార్గదర్శకాలను పాటిస్తూ సాఫీగా పరీక్షలు నిర్వహించాలని సూచించారు. ఉదయం సెషన్లో జరిగిన పరీక్షకు మొత్తం నాలుగు వేల నాలుగు వందల పదిహేను మంది అభ్యర్థులకు మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది హాజరు కాగా ఐదు వందల ముప్పై నాలుగు మంది గైర్హాజరైనట్లు తెలిపారు. రెండో సెషన్లో నిర్వహించిన గ్రూప్ టూ పరీక్షలకు మొత్తం నాలుగు వేల నాలుగు వందల పదిహేను మంది అభ్యర్థులకు గాను మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది అభ్యర్థులు హాజరు కాగా ఐదు వందల ముప్పై ఏడు మంది గైర్హాజరైనట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ వెంట ఏలూరు ఆర్డీఓ అచ్యుత అంబరీష్ ఉన్నారు. ఈ పరీక్షల నిర్వహణకు జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి కోఆర్డినేషన్ అధికారిగా వ్యవహరించారు.